ఏం పేరు?
శ్రీనివాస్ రెడ్డి.
ఏం పని చేస్తారు?
వ్యవసాయం చేస్తాను.
రైతు బంధు పడ్డదా?
పడుతుంది. ఇంతకుముందు కూడా పడ్డది, ఇప్పుడు కూడా పడుతుంది ఖచ్చితంగా.
కేసీఆర్ ఇప్పుడు 2 సార్లు ఇచ్చిండు, నేను 3 సార్లు వేస్తాను అని. పడ్డదా?
మూడు సార్లు ఏం పడలేదు కానీ 2 సార్లు అయితే పడ్డది. అంతే.
బోనస్ పడుతుందా?
బోనస్ పడుతుంది. అది బోనస్ పడుతుంది, పింఛన్లు కూడా వస్తున్నాయి. ఇక కొత్త పింఛన్లు రావాలి, ఇస్తా అన్నాడు, అదొకటి రావాలి. ఇంకా కొన్ని హామీలు ఉన్నాయి, అవి కూడా నెరవేరుస్తా 6 గ్యారంటీలలో వస్తున్నాయి దాదాపుగా అన్నీ.
6 గ్యారెంటీలు వస్తున్నాయా? అన్నీ వస్తున్నాయి.
దాదాపు తులం బంగారం లేదు, ఇంకా రాలేదు.
కళ్యాణ లక్ష్మితో పాటు తులం
కానీ ఇదివరకు ఉన్న వాటికైతే కళ్యాణ లక్ష్మి వస్తుంది.
గ్యాస్ వస్తుంది 500, 500.
క్యాష్ వస్తుంది. అంటే పడతలేదు, కొందరికి పడుతున్నాయి, ఇంకా కొన్నిటికి పడాలి, పడేటివి ఉన్నాయి.
ఇప్పుడు మహిళలకు 2500 ఇస్తుందా?
అది కాలేదు, అదొకటి కాలేదు, అదొకటి ఉంది, ఇది నాది కాలేదు.
pension 4000 ఇస్తున్నారు.
ఈ రెండు ఉన్నాయి ఇంకా మిగిలి. వచ్చింది 2 సంవత్సరాలే కాబట్టి ఇవ్వగలుగుతాడని ఆ నమ్మకం మీద ఉన్నారు అంతే ప్రజలు.
మీ ఎమ్మెల్యే ఇటు అభివృద్ధి చేసినాడే మీ జనగాం?
చేసిండు ఆయన ఎమ్మెల్యే, పర్వాలేదు మాకు ఏదన్నా బాగానే ఉంది ఎమ్మెల్యే.
పనితీరు మంచిగా ఉంటుందా? ఏం ఏంటి దాన్ని మీ ఎమ్మెల్యే ఏమైనా వస్తారా ఊరికి?
వస్తాడు అప్పుడప్పుడు అభివృద్ధి పనులకు, శంకుస్థాపనలకు వస్తాడు.
వస్తాడు. మంచి పని చేసి.
ఏదైనా పింఛని పంపిణీ ఉన్నా, ఏదైనా కార్యక్రమం ఉన్నప్పుడు కంపల్సరీ వస్తాడు ఇక్కడికి.
ఏమన్నా సాయం అందుబాటులో ఉంటాడా? సాయం చేస్తాడా?
ఇక ఆయనకు కొంచెం అప్పుడు కాలు ఇరిగింది కాబట్టి కొంచెం అందుబాటులో లేడు. ఇప్పుడు మళ్ళీ జనగామలో అందుబాటులో ఉంటాడు.
ఇక్కడ ఏదో హాస్పిటల్ ఉందట, అన్ని ఫ్రీగా చేపిస్తాను, నిజమేనా అది?
వాళ్ళ సొంత హాస్పిటల్ వాస్తవం, అది వాస్తవం.
నిజమేనా అది?
నేను కూడా పోయినా చూయించుకున్నా, ఫ్రీగానే అన్ని వైద్యం చేస్తుండు. ప్రతి ఇక్కడ నియోజకవర్గం కాకుండా పక్క నియోజకవర్గంలో కూడా హామీ ఇచ్చిండట, మాకు తెలిసింది. వాళ్ళు కూడా సంతోషంగానే ఉన్నారు అక్కడ ప్రజలు కూడా. గన్పూర్ నియోజకవర్గంలో కూడా కొందరికి అక్కడ ఎన్నికలలో పోయినప్పుడు హామీ ఇచ్చిండట, వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మేము ప్రత్యక్షంగా చూసినాం కాబట్టి మాకు అనుభవం.
అవునవును.
వాళ్ళు కూడా మేము మీరు పోయిరా అంటే మేము కూడా పోయాం, చూపించుకున్నాం, మేము మాకు కూడా చెప్పిండు, హామీ ఇచ్చిండు, ఈసారి మేము మాకు కూడా ఇస్తారని వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఇంకా అక్కడ తెలియలే, వాళ్ళు చూపిస్తారు వచ్చు కాక.
ఇప్పుడు పల్లా రాజేశ్వరరెడ్డి మళ్ళీ గెలిపించుకుంటారా?
తప్పకుండా మంచి చేసిన వాళ్ళని గెలిపించుకుంటాం కదా. ప్రభుత్వం ఏదైతే మాకేంది, మాకు ఉండేది మంచి చేసేటోళ్ళు కావాలి.
అవును. ఇప్పుడు పాత గవర్నమెంట్ ఎట్లుండే, కొత్త ఇప్పుడు వచ్చిన కొత్త.
పర్వాలేదు, పాత గవర్నమెంట్ కూడా మంచిగానే చేసింది. కాకపోతే ఏంటంటే ఆయన అందుబాటులో ఉంటలేడు అనేది ఆలోచనతోటి అంత ఉద్యమకారులను కొంచెం కించపరచుడు, వాళ్ళను పట్టించుకోకపోవడం చేయడం వల్ల ప్రభుత్వం ఓడిపోయింది. అది కూడా బాగానే చేసింది, చేయలేదు ఏం లేదు, అది కూడా బాగా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి కూడా బాగానే ఉన్న దానిలో బాగానే చేస్తుండు అంతే.
ఇప్పుడు 10 సంవత్సరాలు కేసీఆర్ చేసిండుగా, ఏం చేసినట్టు?
అప్పుడు ఇండ్లు రాలేదు, సామాన్యులు మా సొంటోళ్ళు కట్టుకుందామంటే ఇండ్లు రాలేదు. ఇప్పుడు ఎవరు కట్టుకున్నా వాళ్ళకి 5 లక్షల సహాయం చేస్తుంది ప్రభుత్వం. అది చాలా ఇందిరమ్మ ఇండ్లు చాలా సంతోషంగా ఉన్నారు ఊళ్ళల్లో.
ఇందిరమ్మ
అలాగనే సన్న బియ్యం వాటితోటి కూడా, ఎందుకంటే అందుబాటులో ఉంటున్నాయి.
అన్నీ అన్నీ.
ఒక పింఛన్లు మాత్రం పెంచాలి, అదొకటి. కళ్యాణ లక్ష్మి తులం బంగారం అనేది ఇది రావాలి. 225 రూపాయలు ప్రతి మహిళకు అనేది అవి రావాలి.
హ్మ్.
ఇవి వస్తాయని ఆశిస్తున్నారు. కాకపోతే ప్రభుత్వం ఉన్నంతలో కొంత చేసుకుంటూ పోతుంది, సాధ్యమైనంత వరకు చేస్తాడు అంటుండు.
హ్మ్. హుహు.
చూడాలి, వేచి చూడాలి మనం, అంతే.
హుహు. 6 గంటలు మాత్రం అమలు కాలే.
కాలే కాలే కొన్ని దొరుకుతుంది అన్న.
యూరియా దొరుకుతుందండి మీకు?
ఇప్పుడు ఆన్లైన్లో చేసుకుంటే దొరుకుతుంది.
హుహు. ఆన్‌లైన్‌లో దొరుకుతుంది ఇప్పుడు.
ఆన్లైన్లో మొన్నటిదాకా దొరకలే కానీ ఇప్పుడు ఆన్లైన్లో దొరుకుతుంది.
అంటే అప్పుడే బాగుందా?
బాగుంది, అప్పుడే బాగుంది. ఇప్పుడు రైతులు ఏంటంటే మా అసంటోళ్ళకి కొందరికి తెలియదు ఎట్లా చేయాలి ఏం తెలియదు.
యూరియా ఆహా! కొందరు రైతులకు కొందరు కూడా తెలవదు. హ్మ్.
వాస్తవానికి ఎప్పుడు వస్తుంది ఎప్పుడు పోతుంది అంటే దానికి ఎదురు చూసుడు అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది చాలా ఇబ్బందిగానే ఉన్నది కొంచెం.
అప్పుడు యూరియా ఎట్లుండే ఫోన్ చేస్తే?
అప్పుడు ఎక్కడ ఏ షాప్లో పోయినా యూరియా దొరికేది, ఇమీడియట్గా తెచ్చుకుందాం, అవసరం ఉన్నప్పుడు పెట్టుకుందాం. ఇప్పుడు పైసలు లేకుండా ముందస్తు తెచ్చుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు.
ఉంటాయో ఉండయో అనే ఆలోచనతో
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు మీ దగ్గర మొబైల్ ఉంది. పెద్ద ఫోన్ ఉంది. మీరు బుక్ చేసుకుంటారు.
చేసుకున్నాం. అందరికీ ఉండేవి కదా, అదే ఇబ్బంది అవుతుంది అందరికీ, రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు లేని దగ్గర పరిస్థితి ఎట్లా? హ్మ్. కరెంటు వస్తుందా 24 గంటలు కరెంట్?
వస్తలేదు, ఒక 18, 12 గంటలు అంతే.
హ్మ్. కాలువ నీళ్ళు వస్తాయా ఇటు?
రావు ఇక్కడ కాలువ నీళ్ళు లేవు.
హుహు.
కాలువలు తవ్వాలి, అన్ని ప్రాజెక్టులు అయితే అయినాయి కానీ కాలువలు ఇంకా తవ్వాలి.
హ్మ్. ఇప్పుడు మీ పల్లరాజుని మళ్ళా గెలిపించుకుంటారా?
మూడో గెలిపించుకుంటాం.
పక్కా.